మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తు నందున ప్రియమైన విశ్వాసులందరికీ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభదినున పరిశుద్ధాత్మ దేవుడు పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం ద్వారా మనతో మాట్లాడాలని ఆశిస్తున్నాడు. కొద్ది నిమిషాలు భక్తి శ్రద్ధలతో ఈ పరిశుద్ధ లేఖనాన్ని ధ్యానించి ఆత్మీయ మేలుని, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరిని యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారమవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ సండే సర్వీస్కి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమందు పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. దయచేసి బైబిల్స్ కలిగిన వారు పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక అందరినీ మారుమనసు పొందవలని కోరుచు మీ యెడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రస్తుత వాక్య భాగం ద్వారా పరమదేవుడు ప్రజలందరి పట్ల ఎందుకు దీర్ఘశాంతం కలవాడిగా ఉన్నాడో తెలియజేయడమైంది. మరి అసలు ఈ దీర్ఘశాంతం అంటే ఏంటి? మనం చేసే ఏదైనా పని విషయంలో కానీ, మనం జీవించే విధానం విషయంలో కానీ, దేవుని కొరకు కొన్ని ఆశీర్వాదాలు దీవెనలు పొందుకునే విషయంలో కానీ మన ఆశని విడిచిపెట్టకుండా, మనకున్న ఆసక్తిని కోల్పోకుండా ఒకానొక సమయంలో ఆ సత్ఫలితాన్ని, ఆ విజయాన్ని, ఆ ఆశీర్వాదాన్ని, మేల్ని పొందుకుంటాం అని ఎదురు చూడగలగడమే, ఓపిక సహనం కలిగి ఉండడమే ఈ దీర్ఘశాంతం. మరి ఇటువంటి దీర్ఘశాంతం ఎవరి పట్ల, ఎటువంటి ప్రజల పట్ల పరమదేవుడు కలిగి ఉన్నాడో మనం పరిశీలించాలి.
మరి బైబిల్లో మూడు రకాలుగా ఉన్న దీర్ఘశాంతాన్ని మనం గమనించవచ్చు. మొదటిగా దేవుని దీర్ఘశాంతం ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. మరి ఇక్కడ దేవుని దీర్ఘశాంతం అనేది కోపానికి వ్యతిరేకంగా ఉంది, ఆలస్యమైన తీర్పుకి ఒక సాక్ష్యంగా ఉంది. మరి ఎటువంటి కోపం? ఎటువంటి కోపం అంటే ఇక దేవుడు మానమని చెప్పిన పాపం మానకుండా ఇంకా పాపం చేస్తూ ఇంకా నాశనం అనే శిక్షకి పాత్రులవుతూ దేవుని మాటను మీరుతూ దేవుని ఇంకా స్తుతించకుండా, దేవుని వాక్యం ప్రకారం ఇంకా పరిశుద్ధంగా జీవించకుండా, సర్వలోకానికి ప్రభువుగా దేవుని ప్రభుత్వాన్ని అంగీకరించకుండా తమ ఇష్టానుసారంగా జీవించే అవిశ్వాసమైనటువంటి అవిధేయత చూపించే దుష్ట ప్రజలందరి మీదకి వచ్చే ఉగ్రత, మహాకోపం, మహారోషం అని అర్థం వస్తుంది. మరి దేవుడు చూపించే దీర్ఘశాంతం ఇటువంటి మహాకోపానికి, ఉగ్రతకి వ్యతిరేకంగా ఉందని ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. మరి ఇటువంటి మహా ఉగ్రతకి, మహాకోపం అనే ఒక నాశనమైన ఘోరమైన శిక్షకి వ్యతిరేకంగా దేవుడు ఎందుకు దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు అని మనం ఆలోచించినట్లయితే మరి బైబిల్ ఈ ప్రశ్నకి సమాధానం చెప్తుంది. ఇప్పటి వరకు నన్ను పూజించని, సేవించని ప్రజలు, నన్ను ప్రభువుగా అంగీకరించని ప్రజలు, నా వాక్యం అనుసరించి పరిశుద్ధంగా జీవించని ప్రజలు, ఇప్పటి వరకు నేనే ఏకైక దేవుడు, నన్ను మాత్రమే సేవించాలి అని చెప్పిన ఆజ్ఞను మీరుతూ లోకంలో వ్యర్థమైన ఇతర దేవతలు, దేవుళ్ళని పూజించే ప్రజలు ఏకైక దేవుడిగా సమస్త సృష్టిని నేనే సృజించానని ఒక సత్యాన్ని గ్రహించి జ్ఞానాన్ని నేర్చుకొని ఆ పాపం మాని ఇక నన్నే స్తుతిస్తారు, నన్నే ప్రేమిస్తారు, నా వాక్యం ప్రకారమే జీవిస్తూ నా నుంచి వచ్చే ఆశీర్వాదాలు, మేలు ఇకనైనా ఆసక్తితో పొందుకోవాలని మరి ఎదురు చూస్తారు, దాని నిమిత్తం ప్రార్థన చేస్తారు.
అని ఒక ఆశతో ఆసక్తితో ఎదురు చూస్తూ మరి ఆ పాపం మానకుండా వచ్చే వారి మీద తను విధించే నాశనం మహా ఉగ్రత అనే తీర్పుని ఆలస్యం చేస్తూ మరి అటువంటి ప్రజల పట్ల దీర్ఘశాంతాన్ని పరమదేవుడు చూపిస్తూ ఉన్నాడు. మరి ఇది ఆయన అచంచలమైన ప్రేమకి సాక్ష్యం. మరి ఈ దీర్ఘశాంతాన్ని అర్థం చేసుకున్న ప్రజలు దేవుణ్ణి ప్రేమించడం ఇకనైనా మొదలుపెట్టాలి. దేవునికి విరుద్ధమైన పాపాన్ని ఇకనైనా విడిచిపెట్టాలి. దేవునికి ఇష్టమైన రీతిగా ఇకనైనా స్తుతించాలి, ప్రార్థించాలి. అలా చేయకపోతే దేవుని ఘోరమైన తీర్పుకి గురవుతారు అని అర్థం చేసుకోవాలి. మరి రెండవదిగా సేవకుని దీర్ఘశాంతం ఏ విధంగా ఉండాలి అన్నది మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాం. మరి బైబిల్లో పాత నిబంధన కాలంలో యోనా జీవిత చరిత్రని, తన సేవా పరిచర్ని ఒకసారి పరిశీలించినట్లయితే ఒక సేవకుని దీర్ఘశాంతం ఏ విధంగా ఉండాలో అక్కడ దేవుడు తెలియజేయడాన్ని మనం గమనించవచ్చు. మరి ప్రవక్త అయిన యోనా ఏం చేశాడంటే దేవునికి విరుద్ధంగా పాపం చేస్తూ దేవుడు వద్దన్న మార్గాన్ని విడిచిపెట్టకుండా మరి ఇతర దేవుల్ని దేవతల్ని పూజిస్తూ అవిశ్వాసాన్ని చూపిస్తూ జీవించే అవివేకమైన పాపులైన దుష్ట ప్రజలందరికీ ఒక ప్రకటన చేయమంటాడు. మీరు ఇకనైనా పాపం మానకపోతే మారుమనసు పొంది ఏకైక దేవుడని పరమదేవుని గుర్తించి గ్రహించి ఆయన మాత్రమే సేవించకపోతే, ప్రార్థించకపోతే మీ అందరికీ ఘోరమైన నాశనం అనే శిక్ష తీర్పుగా వస్తుంది అని ప్రకటించమని చెప్తాడు. ఈ విధంగా మారు మనసు పొందితేనే మీకు దేవుని ఆశీర్వాదాలు మేలు వస్తాయి అని ప్రకటించమని చెప్తాడు. అలా ప్రకటించమన్నప్పుడు యోనా ఏం చేస్తాడంటే, ఆ దుష్ట ప్రజలు ఇంకా మారరు, నీ ఆశీర్వాదాలు నీ మేలు అంటే వారికి ఆసక్తి లేదు, వారికి ఈ నిత్య నాశనం, నీ మహా ఉగ్రత అనే తీర్పే సరైంది. సో నేను ఇది ప్రకటించి వారి ఆశీర్వాదాలకి, దీవెనలకి, రక్షణకి నేను కాకూడదు, వారిని ఏ విధంగానైనా సరే ఈ విధమైన రక్షణ నుంచి తప్పించాలి అని ఆలోచించి దీర్ఘశాంతం చూపించకుండా మరి ఆ నినివే పట్టణం వెళ్ళి మరి దేవుడు చేయమని ప్రకటన చేయకుండా వేరే తార్షీషు పట్టణం వెళ్ళడానికి రెడీగా ఉన్న ఒక వాడిని ఎక్కి దేవుని ఆజ్ఞని మీరుతాడు. అంటే దేవుని వలె దీర్ఘశాంతం చూపని ఒక సేవకునిలాగా ఇక్కడ యోనా ఉండాన్ని మనం గమనించవచ్చు. మరి ఈ విధమైన యోనాన్ని పరమదేవుడు హెచ్చరిస్తూ ఉంటాడు. నా వలె దీర్ఘశాంతం కలిగి మరలా వెళ్ళి నినివే పట్టణస్థందరికీ కూడా ఇకనైనా మీరు మీ పాపాన్ని విడిచిపెట్టి దేవుని పూజిస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచి మీ వ్యర్థమైన దేవతల్ని దేవుణ్ణి ఆరాధించడం మానివేస్తే మీకు నాశనం అనే నిత్య మరణం అనే ఘోరమైన శిక్ష తప్పుతుంది అని మరలా ప్రకటించమని పంపిస్తాడు. మరి అదేవిధంగా యోనాతో పోల్చుకున్నట్లయితే కొత్త నిబంధన కాలంలో యేసుక్రీస్తు దీర్ఘశాంతం కలిగి ఏ విధంగా సేవ చేయడం మనం గమనించాల్సింది. యేసుక్రీస్తు తనకి ఎన్ని శోధనలు ఎదురైనా, శ్రమలు ఎదురైనా, మరి సాతాను ఎన్నిసార్లు ప్రలోభపెట్టి తప్పుబోధ చేసి తను అనుసరిస్తున్న పరిశుద్ధ మార్గాన్ని తప్పించాలని శత విధాలుగా ప్రయత్నించిన దేవుని యందు ప్రేమను కానీ, విశ్వాసాన్ని కానీ, భక్తిని కానీ విడిచిపెట్టకుండా చాలా తెలివిగా జ్ఞానయుక్తంగా సాతాన్ని ఎదిరిస్తూ మరి అటువంటి శోధన జయిస్తూ ఇంకా నిరీక్షణతో, ఇంకా ఆసక్తితో, ఇంకా పట్టుదలతో దేవుని స్తుతిస్తూ, భక్తి చూపిస్తూ, దేవుని వాక్యానుసారంగా ఇంకా ఇంకా పరిశుద్ధంగా జీవిస్తూ, దేవునికి ప్రార్థన చేస్తూ మరి దీర్ఘశాంతం కలిగి దేవుని సేవ చేయడాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చడాన్ని, తద్వారా విజయాన్ని పొందుకోవడాన్ని మనం గమనించినప్పుడు, పరిశీలించినప్పుడు మరి యేసుక్రీస్తు వలె దీర్ఘశాంతం చేయాలి, దీర్ఘశాంతం కలిగి పని చేయాలి అని ప్రతి ఒక్క సేవకుని పట్ల మరి పరమదేవుడు ఒక ఆశని, కోరికని కలిగి ఉన్నాడని మనం అర్థం చేసుకోవాల్సిన వారైనా. మరి మనం సేవ చేసే విషయంలో మన శోధన కాలంలో దేవుని సేవ చేయడం మానేస్తాం, దేవుని స్తుతించడం మానేస్తాం, దేవుని యందు విశ్వాసాన్ని విడిచిపెట్టేస్తూ ఉంటాం, దేవునికి ప్రార్థించడం మానేస్తాం.
మరి దేవుని సేవ విషయంలో ఉన్న మన ఆసక్తిని, ఆశని తగ్గించుకుంటూ ఉంటాం. ఆ విధంగా దేవుని ద్వారా వచ్చే అత్యధికమైన ఆశీర్వాదాలు కోల్పోతూ ఉంటాం. మరి ప్రతి ఒక్క సేవకుడు కూడా పరమదేవుని వలె, యేసుక్రీస్తుని వలె దీర్ఘశాంతం కలిగి సేవ చేయాలన్నది దేవుని చిత్తమైందని నేను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సింది ఉన్నది. మరి మూడవదిగా విశ్వాస దీర్ఘశాంతం ఏ విధంగా ఉంటుంది? విశ్వాస దీర్ఘశాంతం ఏ విధంగా ఉండాలి? మరి దేవుని ఆశీర్వాదాలు, మేళ్ళు పొందుకునే విషయంలో మరి ఆశ కలిగి, ఆసక్తి కలిగి దేవుని యందు విశ్వాసం విడిచిపెట్టకుండా ఒకానొక సమయంలో దేవుడు నిర్ణయించిన కాలంలో దేవుని చిత్త ప్రకారం దేవుని దృష్టికి మంచివైన ఆశీర్వాదాలు, మేలు మేము తప్పకుండా పొందుకుంటాం. తద్వారా దేవుని యందు మేము ఆ కాలంలో మేము ఆనందిస్తాం, సంతోషిస్తాం, దేవుని ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు సొంతం చేసుకుంటాం. అప్పటి వరకు సమర్పణ హృదయాలతో హృదయాలు సమర్పించుకొని హృదయపూర్వకంగా దేవుని యందు విశ్వాసంతో ఆసక్తిని విడిచిపెట్టకుండా ఇంకా ఇంకా మేము పరిశుద్ధంగా దేవుని స్తుతిస్తాం, దేవుని వాక్యానుసారంగా జీవిస్తాం, దేవునికి ప్రార్థిస్తాం అని నిశ్చయించుకొని దీర్ఘశాంతం కలిగి దేవునికి విధేయులుగా జీవించాలని మరి దేవుడు ప్రతి ఒక్క విశ్వాస పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అంటే విశ్వాసుల యొక్క దీర్ఘశాంతం ఈ విధంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి దీర్ఘశాంతం అనేది దేవుడు తన కృపలో తన చిత్త ప్రకారం విశ్వాసంతో ప్రార్థించినప్పుడు ఒక వాగ్దాన కృపావరంగా, ఆత్మఫలం అనే ఆశీర్వాదంగా మరి దేవుని నుంచి సొంతం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. అంటే దేవునికి మనం విశ్వాసంతో ప్రార్థించినప్పుడు, మొరపెట్టినప్పుడు మరి దీర్ఘశాంతం అనే ఆత్మఫలాన్ని వరంగా, గొప్ప ఆశీర్వాదంగా ఇస్తాడు. మరి చాలామందిలో ఈ దీర్ఘశాంతం అనే ఆత్మఫలం లేదు. మరి ఇటువంటి ఆత్మఫలాలు, కృపావరాలు పొందుకోవడం కోసం ఆసక్తితో దేవుని యందు విశ్వాసంతో పరిశుద్ధత కలిగి యథార్థంగా దేవునికి ప్రార్థించాల్సిందే. ఎందుకంటే ఈ ఆత్మఫలాలు, కృపావరాలు పొందుకున్నప్పుడు దేవుని ఇంకా మహింపరచగలం, దేవుని మహిమలో భాగాన్ని పొందుకోగలం. ఇలాంటి గొప్ప ఆశీర్వాదాల కోసం, మేలు కోసం ప్రార్థించకుండా శ్రమల్లో మౌనంగా ఉండిపోతున్నప్పుడు మరి దేవుని మహిమ శక్తిని ఎక్కువ అనుభవించలేం. మరి దీని కొరకు దీర్ఘశాంతం కలిగి ఈ విధంగా దేవుని కోసం జీవించాలి, పనిచేయాలి. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రతి ఒక్కరూ దీర్ఘశాంతం కలిగి అత్యధికమైన ఆశీర్వాదాలు పొందుకోవాలని, తద్వారా దేవుని నామాన్ని మహింపరచాలని, దేవునికి ఇష్టలుగా జీవించాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను. విశ్వాసం విద్యతో ప్రార్థించి దేవుని మేలును అనుభవిద్దాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడు, శాంతి స్వరూపి అయిన ప్రేమగల మా దేవ, మీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, నేడు మనదైన విశ్వాస జీవితాల్లో మరి దీర్ఘశాంతం లేకుండా నీ యందు ఉంచాల్సిన విశ్వాస విషయంలో వ్యర్థమైన కోపాన్ని ప్రదర్శిస్తూ నీ ద్వారా పొందుకునే అత్యధికమైన ఆశీర్వాదాలు మేలులు తద్వారా కోల్పోచు మరి నిష్ప్రయోజనంగా జీవించకుండా నీ వలె, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వలె దీర్ఘశాంతం కలిగి జీవిస్తూ పనిచేస్తూ ఈ నామాన్ని మహింపరుస్తూ నీకు సాక్షులుగా జీవిస్తూ ఇకనైనా మా పాపాల విషయంలో మరి ఏవైనా ఇంకా దోషాలు మిగిలినట్లయితే ఇకనైనా వాటిని విడిచిపెట్టి మారుమనసు పొంది నూతన హృదయం కలిగి నూతన పరిశుద్ధమైన స్వభావం కలిగి సత్ప్రవర్తనతో సన్మార్గంలో జీవిస్తూ అంతకంతకు విశ్వాసంలో వృద్ధి చెందుతూ మరి నీ రెండవ రాకడ సమయంలో మాకు వాగ్దానం చేసిన జీవాన్ని సొంతం చేసుకునే కృప ధన్యత అనుగ్రహించమని, నీ మహిమ బల ప్రభావంతో మమ్మల్ని నింపమని దీనులమైన మేము ప్రార్థిస్తూ ఉండగా నమ్ముట నీ వలతే మనకి సమస్తం సాధిన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడైన సతి పరిశుద్ధ నామంలో నీ నామ మహిమాద నిశ్చయముగా దీర్ఘశాంతం అనే ఆత్మఫలాన్ని బహుమానంగా పొందియున్న పరమ తండ్రి, ఆమేన్.
ముఖ్యమైన ప్రకటన ఉందండి, గమనించగలరు. మరి ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ దయచేసి విని మౌనంగా ఉండకుండా అనేక మందికి షేర్ చేసి LIGHT OF BIBLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా అనేక మంది చేత సబ్స్క్రైబ్ చేయించి దేవుని సేవా పరిచర్యలో విలువైన పాత్రలుగా అనేకమైన ఆశీర్వాదాలు, దేవుని ప్రత్యేక దీవెనలు పొందుకుంటారని ఆశిస్తున్నాను. మరి ఈ ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ నిరుపేద పేద కుటుంబాలైనట్లయితే ప్రతి నెల తప్పకుండా 30 రూపాయలు, మరి మధ్యతరగతి కుటుంబాలైనట్లయితే ప్రతి నెల 50 రూపాయలు, ఉన్నత తరగతికి చెందిన కుటుంబాలైతే ప్రతి నెల 100 రూపాయలు మరి కానుక సమర్పించి ఈ సేవ పరిచర్య ఆర్థిక అవస్థల విషయంలో సహాయపడి మరి మీ జీవితాల్లో దేవుడు చేసిన ప్రతి విధమైన మేలుని తలంచుకుంటూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా మరి కోరుకుంటున్నాను. తద్వారా అనేకమైన దేవుని ఆశీర్వాదాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు మీ జీవితాల్లో చూడగలరని కోరుకుంటున్నాను. మరి మీరు సమర్పించాల్సిన కానుక నా మొబైల్ నెంబర్ 9014340294కి ఫోన్పే are Google pay చేసి సెండ్ చేయగలరు. మరి మీకు ఫోన్పే are Google pay లేనట్లయితే ఉన్నవారి చేత చేయించగలరు. మరి ఆ సదుపాయం కూడా లేనట్లయితే మరి నాకు ఫోన్ చేసినప్పుడు నా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ నేను చెప్పడం జరుగుతుంది. మరి బ్యాంక్లో మీరు ఇవ్వగలిగిన కానుక డిపాజిట్ చేయగలరు. మరి ఈ వారానికి సంబంధించి దేవుని నామం మహిమ ఘనత కొరకు దేవుని సేవా పరిచర్య ఆర్థిక అవసరంలో మరి గణనీయంగా 1100 రూపాయలు కానుకగా కృతజ్ఞత అర్పణగా సమర్పించిన దంపతులు కడారి ప్రసాద్ గారు మరియు సుజాతాదేవి గారు. మరి వీరిది చాలా నిరుపేద కుటుంబం అండి. మరి కడారి ప్రసాద్ గారు మా బాబాయ్, సెంటరింగ్ మేస్త్రి గారు. మరి ఎంత నిరుపేద స్థితి అయినప్పటికీ కూడా, లేమిలో ఉన్నప్పటికీ కూడా చాలా గణనీయంగా దేవుని నామాన్ని 1100 రూపాయలు కానుక సమర్పించి మహింపరచడం జరిగింది. మరి ఈరోజు విన్న ఆత్మీయ సందేశం దీర్ఘశాంతం విషయంలో మరి దీనికి వీరు వారు జీవించిన కాలంలో సాక్షులుగా ఉన్నారని మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. మరి మా పిన్ని సుజాతాదేవి గారు ఎప్పుడూ కూడా తెలివిగా దీర్ఘశాంతం కలిగి ఇతన్ని ఆశ్చర్యపరిచే రీతిగా జీవించడం జరిగింది. మరి తనకున్న పెద్దక్క చిన్నక్క విషయంలో మరి ఆమె యొక్క పెద్దక్క మా అమ్మగారు మరి ఎప్పుడన్నా సరే మరి ఏ విషయంలోనైనా సరే గద్దిస్తున్నప్పుడు, హెచ్చరిస్తున్నప్పుడు ఏమాత్రం కూడా కోపాన్ని ప్రదర్శించకుండా, ఆ సమయంలో అవివేకంగా ప్రవర్తించకుండా దీర్ఘశాంతం వహిస్తూ మరి మౌనంగా సంతోషంగా మరి పెద్దవాళ్ళని గౌరవిస్తూ మరి బుద్ధిగా వింటూ ఆశ్చర్యకరంగా ప్రవర్తించడాన్ని మరి నేను గమనించాను. అంటే చాలామంది బ్యాలెన్స్ కోల్పోయి వెంటనే ఉద్రేకంతో, ఉక్రోషంతో వెంటనే కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఏ దుర్భాషను మొదలు పెడతా ఉంటారు, అసహనం చూపిస్తూ బాధపడుతూ కుంగిపోతూ ఉంటారు. మరి తిన మాత్రం అటు రీతిగా ఉండకుండా వాస్తవాన్ని గమనించి అటువంటి సమయాన్ని చాలా సమర్థవంతంగా డీల్ చేసి మరి దేవుని నామాన్ని మహింపరచడం జరిగేది. అలాగే మరి ప్రసాద్ బాబాయ్ విషయంలో కూడా తను కూడా అంతే సహనం, ఓర్పు, శాంతి కలిగి పనిచేసే విషయంలోని మరి నిందారహితుడిగా ఉండడం జరిగింది. కుటుంబాన్ని నిర్వహించుకునే విషయంలో కూడా మరి తను ఉండే ప్రాంతం సోమవరం. ఇది ఇప్పుడు అప్పుడైతే తూర్పుగోదావరి జిల్లాలో ఉండేది. మరి ఇప్పుడు కాకినాడ జిల్లాలోకి వచ్చిందో లేదో అంతగా తెలియదండి. సోమవారం గ్రామంలో అక్కడున్న వారందరికీ కూడా తన అద్భుతమైనటువంటి ప్రేమని చూపిస్తూ ఇతరులకి మాదిరికరంగా జీవించడం జరిగేది. మరి తన చదువు తక్కువ ఉన్నప్పటికీ కూడా మరి మంచి ప్రవర్తన కలిగి, మంచి లక్షణాలు కలిగి జీవిస్తూ దేవుని నామానికి మహిమకరంగా సాక్ష్యంగా ఉండడం జరిగేదన్నమాట. మరి చాలామంది చదువున్న వాళ్ళు చదువున్న సంస్కారహీనులుగా, సంస్కారం లేనివారుగా జీవిస్తూ ఉంటే, మరి చదువు లేనివాడైనా సరే మరి దేవుని వాక్య విషయంలో సత్యం కలిగి, యథార్థత కలిగి, మంచి సత్ప్రవర్తన కలిగి, సన్మార్గం కలిగి, ఎటువంటి చెడు వ్యసనాలు కలగకుండా, ఎటువంటి చెడు వ్యసనాలు లేకుండా, చెడు అలవాట్లు, చెడు లక్షణాలు లేకుండా, మరి భార్యని ఒక కూతురు వలె ప్రేమిస్తూ తన కుటుంబ సభ్యుల విషయంలో కూడా అటువంటి ప్రేమను చూపిస్తూ మంచి ప్రవర్తన కలిగి అందరి విషయంలో కూడా సహనం కలిగి, ఓర్పు కలిగి సమర్థవంతంగా తన కుటుంబాన్ని, జీవితాన్ని మెయింటైన్ చేసుకుంటూ మరి దేవునికి ఇష్టడుగా, అనేక మందికి మాదిరిగా జీవించడం జరుగుతుంది. మరి పేద స్థితిలో కూడా ఇంత గణనీయంగా కానుక సమర్పించిన కడారి ప్రసాద్ గారు మరియు సుజాతాదేవి గారి దంపతులకి హృదయపూర్వకంగా LIGHT OF BIBLE ఛానల్లో ప్రసారం అవుతున్న ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ వ్యవస్థాపకురాలుగా, మరి తమకిష్టమైన బిడ్డగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఇటువంటి ప్రోత్సాహం చూపించినందుకు, నా పట్ల ప్రేమ చూపించినందుకు పేరు పేరున మరి వారి బంధువులందరికీ కూడా కృతజ్ఞత తెలుపుతున్నాను.
మరి ప్రతి ఒక్కరూ ఇటు రీతిగా ఆత్మీయ సందేశాలు వింటూ ఈ సేవా పరిచర్ని ప్రోత్సహిస్తున్న రీతిగా ఇక ముందు కూడా అదేవిధంగా ప్రోత్సహిస్తూ అనేకమైన ఆశీర్వాదాలు సొంతం చేసుకోగలరని నేటికి ఆత్మీయ సందేశాన్ని ముగిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు యేసుక్రీస్తు ప్రియదాసురాలు, వ్యక్తిగత పరిచారకురాలు, ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ వ్యవస్థాపకురాలు, మరి ముఖ్యంగా LIGHT OF BIBLE channel వ్యవస్థాపకురాలు B Vijayavahini, MSc BEd from Atmiya Melkolpu Ministries, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh. May God bless you all. ప్రభువైన యేసు.